అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. మీ అందరికీ దసరా పండుగ నవరాత్రులు మనందరం జరుపుకుంటూ ఉంటాం. దాని స్పెషల్గా మనం రెండు రోజులకు ఒక్కసారి స్పెషల్గా మన పద్ధతిలో సాంప్రదాయబద్ధమైన ఆరోగ్యకరమైన స్వీట్స్ అవన్నీ చేసి చూపించబోతున్నాం. ముందు రోజుగా పూల్ మఖానా లడ్డు ఎలా చేసుకుంటే బాగుంటుందో తెలుసుకోబోతున్నాం. మామూలుగా ఇతర విత్తనాలలో ప్రోటీన్ ఉంటుంది, కానీ పూల్ మఖానాలో ఉండే ప్రోటీన్ పదహారు రకాల అమైనో యాసిడ్స్ బాడీకి కావాల్సిన అన్నీ అందించే the best విత్తనం అని చెప్పొచ్చు. అందుకని దీనికి ప్రత్యేకత ఉంది. తేలిగ్గా డైజెషన్ అవుతాయి, గ్యాసెస్ రావు. పదకొండు గ్రాముల ప్రోటీన్ వంద గ్రాముల పూల్ మఖానా గింజల్లో మనకు లభిస్తుంది. కాబట్టి ఇందులో మళ్ళీ ఫైబర్ కూడా బాగా ఉంటుంది. దీన్ని కాంబినేషన్ మనం వేరుశెనగ పప్పులు ఉపయోగిస్తున్నాం. వేరుశెనగ పప్పులు వంద గ్రాములు తీసుకుంటే మరి ఇరవై ఐదు పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. ఇరవై ఐదు గ్రాములు అనుకోండి, ఐదు వందల అరవై ఏడు శక్తి కూడా లభిస్తుంది. అదే పూల్ మఖానా గింజల్లో మూడు వందల ఎనభై శక్తి లభిస్తుంది. ఈ రెండు మంచి కాంబినేషన్ రుచికి, పోషకాలకి, ప్రోటీన్కి, బలానికి. ఈ రెండిటితో చేసే ఈ లడ్డులో తీపి కొరకు బెల్లం కానీ పంచదార కానీ ఇట్లాంటివి వాడకుండా ఆరోగ్యాన్ని చే ఖర్జూరం ముక్కలతో, తేనెతో కలిపి డ్రై ఫ్రూట్స్ ముక్కలతో ఈ లడ్డుని ఈ పండుగ స్పెషల్గా ఎలా మనం చేసుకోవచ్చు ఇప్పుడు మనం చూద్దాం. పూల్ మఖానా లడ్డు తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: పూల్ మఖానా గింజలు రెండు కప్పులు, వేరుశనగ పప్పులు ఒక కప్పు, పండు ఖర్జూరం గింజ తీసేసిన ముక్కలు ఒక కప్పు, బాదం స్లైసెస్ ఒక టేబుల్ స్పూను, తేనె రెండు టేబుల్ స్పూన్లు, యాలకు పొడి కొద్దిగా. లడ్డు తయారు చేసే విధానం ఇప్పుడు మనం చూడబోతున్నాం. ముందుగా మనం తీసుకున్న పూల్ మఖానా గింజల్ని ఒక మట్టి పాత్రలో వేసి సన్న సెక్క మీద దోరగా అట్లా వేగనివ్వాలి. ఎందుచేతనంటే లడ్డు కాబట్టి ఆ గింజలు దోరగా వేగపోతే నిలవుండవు, రుచి ఉండదు, కమ్మదనం రాదనమాట. ఈ లడ్డు రుచి అంతా వేగేదాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అందుకని ఏమాత్రం మాడినా బాగోవు, ఏమాత్రం సరిగా వేగపోయినా లడ్డు కమ్మగా ఉండదు, అది గుర్తుపెట్టుకోవాలి. అలా దోరగా వేయించి పక్కన పెట్టుకున్నాక వీటితో పాటు మనం కాంబినేషన్ వేరుశెనగ పప్పులు ఉపయోగిస్తున్నాం. మంచి క్వాలిటీ వేరుశెనగ పప్పులు, ఇది కూడా సన్న శాఖ మీద, ఇంకా శాండ్ రోస్టెడ్ అయితే ఇంకా బాగుంటాయి, లేదా ఎట్లా అయినా సరే సన్న శాఖ మీద. మట్టి పాత్రలు అయితే ఎక్కువ వేడి, మందంగా పాత్ర ఉంటుంది కాబట్టి సన్న శాఖ మీద టేస్ట్ చాలా బాగుంటాయి. వాటిని కూడా వేపించి పక్కన పెట్టేస్తాం. ఈ రెండు కొద్దిగా గోరువెచ్చగా చల్లారిన తర్వాత మిక్సీ వేసేసి దాన్ని పౌడర్గా చేసేసుకుంటాం. ఇక లడ్డుకి రెండు రకాల పొడులు పక్కన పెట్టుకుంటాం. కాస్త ఎప్పుడైనా ఒకటి అర ముక్కా చెక్కలా ఉంటే బాగుండు అనుకుంటే వేరుశెనగ పప్పుల పొడి మరి మెత్తగా చేయకూడదు. మెత్తగా ఎక్కువ చేస్తే కాస్త ఆయిల్లా బయటకు వచ్చి ముద్ద అయిపోతుంది. కాస్త పొడి పొడిగా ముక్కా చెక్కలా ఉండేటట్టు చేసుకుంటే పల్లీలు బాగుంటాయి. ఇక లడ్డు తయారు చేయడానికి ఒక బౌల్ తీసుకుని అందులో పూల్ మఖానా పొడి, వేపించిన పల్లీల పొడి, మెయిన్గా ఈ లడ్డులో తీపి కొరకు ఖర్జూర ముక్కలు వేసేసాం. తర్వాత బాదం స్లైసెస్ ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాం కదా, అది వేసేసాం. యాలక పొడి, కొద్దిగా తేనె కూడా. తీపి తక్కువ సరిపోతుందంటే ఖర్జూరంతోనే సరిపోతుంది. కొద్దిగా ఎక్కువ తీపి కావాలంటే ఖర్జూర ముక్కలతో పాటు తేనె కూడా వేస్తే తీపి బాగుంటుందన్నమాట. ఇంకా కొద్దిగా పొడి పొడిగా ఉంటే తేనె వేసుకోవచ్చు. తేనెకి ఖర్జూరానికి జిగురు ఉంటుంది కాబట్టి ఆ రెండు రకాల పొడులు ఈ జిగురుతో కలిసి ఉండలైపోతాయి. అట్లా సమానంగా తీపి ఆ రెండు రకాల పౌడర్లకి కలిసేటట్లా చేయాలి. బాగా కలిసిన తర్వాత అలా లడ్లను మనకు కావలసిన సైజులో చేసేసుకుంటాం. అందరూ ఏ దేవుడి ప్రసాదాలైనా సరే బెల్లముతో కానీ పంచదారతో కానీ చేస్తూ ఉంటారు. మనం మాత్రం హాని కలిగించే అలాంటి తీపులు పక్కన పెట్టి అసలు ఏమాత్రం హాని లేని తేనె ఖర్జూరంతో మరి భగవంతుడికి పెట్టే నైవేద్యంగా ఈ లడ్లు కూడా అటు భగవంతుడికి ప్రీతి, అలాగే వాటిని ఆరగిస్తే మనకు ప్రీతి. ఇలాంటి లడ్లని ఈ నవరాత్రి సందర్భంగా నలుగురికి పంచినా ఆరోగ్యం ఆనందము చేకూరుతుంది. కాబట్టి ఇన్ని సంవత్సరాలుగా టేస్ట్ గురించి ఆలోచించే లడ్లు తిన్నాం. ఇప్పుడు టేస్ట్తో పాటు ఆరోగ్యం గురించి ఆలోచించి కూడా ఈ దసరా స్పెషల్ సందర్భంగా మనం మారి అలాంటి ఒక లక్ష్యం పెట్టుకుని ఇలాంటి వాటిని తయారు చేసుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.